Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
మహర్షి ఉన్నత పాఠశాలలో క్రీడా పోటీల సెలక్షన్లు, క్రీడా నైపుణ్యాలను వెలికితీసేందుకు సెలక్షన్లు. గ్రామీణ ప్రాంతాలలోని పిల్లల్లో క్రీడా నైపుణ్యాలను వెలికితీసేందుకు సెలక్షన్లు నిర్వహిస్తున్నారని శ్రీ మహర్షి ఉన్నత పాఠశాల కరస్పాండెంట్లు గురు మోహన్ భాస్కర్, ప్రధానోపాధ్యాయులు బాలా ఓబయ్య, పీడీలు సుబ్బారావు, ఖదీర్ బాషా, భాస్కర్ రెడ్డి, రామసుబ్బయ్యలు పేర్కొన్నారు. వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో శ్రీ మహర్షి ఉన్నత పాఠశాలలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అరవై తొమ్మిది క్రీడా పోటీలలో భాగంగా ప్రభుత్వం తరపున మండల లెవెల్కి డ్రా పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో పోరుమామిళ్ల మండల పరిధిలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు, ప్రైవేటు దాదాపు ముప్పై పాఠశాలలకు చెందిన రెండు వందల మంది విద్యార్థులు ప్రో- క్రీడా పోటీలలో పాల్గొన్నారు. బాలబాలికలకు వాలీబాల్, కబడ్డీ, ఖోఖో క్రీడా పోటీలు నిర్వహించారు. వాలీబాల్ పోటీలలో అండర్ పద్నాలుగుకు పన్నెండు మంది, అండర్ పదిహేడుకు పన్నెండు మంది, కబడ్డీలో అండర్ పద్నాలుగుకు పన్నెండు మంది, అండర్ పదిహేడుకు పన్నెండు మంది, ఖోఖోకు అండర్ పద్నాలుగుకు ఇరవై మంది, అండర్ పదిహేడుకు ఇరవై తొమ్మిది మంది వంతున బాలబాలికలు ఎంపిక అయినట్లు ప్రభుత్వం తరపున వచ్చిన సెలక్షన్ కమిటీ పీడీలు సి ఖదీర్ బాషా, సుబ్బారావు, భాస్కర్ రెడ్డిలు తెలిపారు. ఇక్కడ సెలెక్ట్ అయిన క్రీడాకారులు ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో మైదుకూరులో జరిగే జోనల్ గేమ్స్లో పాల్గొనాల్సి వస్తుందని అన్నారు. అక్కడ సెలెక్ట్ అయిన వారు జిల్లా, ఆ తర్వాత రాష్ట్ర, అక్కడ సెలెక్ట్ అయిన వారు జాతీయ స్థాయిలో ఆడాల్సి వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పీఈటీలు శైలజ, షరీఫ్, ఖాదర్ బాషా, కిరణ్, కళ్యాణ్, చిన్నరామయ్య, ప్రశాంతి, సుధా, సాయి చంద్, బాదరయ్య తదితరులు పాల్గొన్నారు.
గేమ్స్కి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క స్కూల్కి అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క స్కూల్ నుంచి ఆటల పోటీలు నిర్వహించి ఒక్కొక్క క్యాండిడేట్లోని ప్రతిభను వెలికి తీసి సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ స్థాయి మండల స్థాయి నుంచి నేషనల్ స్థాయి వరకు విద్యార్థుల ప్రతిభను ఆధారంగా తీసుకొని వాళ్ళని పతాక స్థాయికి చేరుకోవాలనేది మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మా పాఠశాలకు మహర్షి హై స్కూలు పోరుమామిలకు విచ్చేసినటువంటి మండలంలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాల చెందినటువంటి విద్యార్థులు మరియు పీఈటీలందరికీ కూడా మా సుస్వాగతం. అంతేకాకుండా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో సువిశాలమైనటువంటి ఈ మైదానంలో ఈ విధంగా క్రీడలు అనేటివి జరిపినందుకు మాకందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రైవేట్ పాఠశాలలో ఇంతవరకు క్రీడలు అనేటివి జరగలేదు, ఓన్లీ గవర్నమెంట్ కాలేజీలో జరుగుతాయి. కానీ ఇక్కడ వసతి బాగా ఉంది, బాగా మైదానం ఉండాలి అనే ఉద్దేశంతో మేము కూడా వాళ్ళను ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానం మేరకు వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఎంతో ఆహ్లాదకరంగా ఎటువంటి ఈ లేకోకుండా ఇక్కడ జరపడం అనేది కూడా చాలా ఉన్నతమైనది. ఎందుకంటే గిన ప్రతి మండలంలో ఉన్నటువంటి హై స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి క్రీడల యందు వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించి సెలెక్ట్ కావడం అనేది జరిగింది. దీనికి తోడ్పడినటువంటి అందరూ పీఈటీలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఎందుకంటే మా పాఠశాలకు వచ్చి మా అతి మేము అడిగిన వెంటనే వాళ్ళు కూడా ఒప్పుకొని మాటశా మా పాఠశాల యందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు వాళ్ళకు ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మేము కూడా వారికి అంతో విధంగా తోడ్పాటు చేయడం కూడా జరిగింది. నీరు కానీ తర్వాత మీకు ఏవైనా దాంట్లో పొరపాటు ఉన్నట్లయితే కొంచెం మమ్మల్ని కూడా క్షమించవలసి కోరుతున్నాము. మీ అందరికి కూడా బాగానే ఉన్నట్లు ఉండాలి మాకు కానీ, ఎందుకంటే కన్నా అందరూ కూడా ఆహ్లాదకరంగానే క్రీడలు అనేటివి నిర్వహించడం అనేది జరిగింది. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మేము కూడా ఎప్పటికి కూడా ఆతిథ్యాన్ని తప్పకుండా ఇస్తామని మేము ఈ ముఖ సభాముఖంగా చెప్తున్నాము. నెక్స్ట్ ఇయర్ కూడా ఇక్కడే కండక్ట్ చేస్తే కూడా మేము కూడా సహకరిస్తామని కూడా చెప్తున్నాము. ఓకే.
ఈ శుభ సాయంత్రం. ముందుగా అరవై తొమ్మిదవ ఎస్జిఎఫ్ఐ సెలక్షన్స్ మా స్కూల్ నందు నిర్వహించడానికి అవకాశం ఇచ్చిన ఎంఈఓ సార్ గారికి, then వీళ్ళతో పాటు మిగతా స్కూల్ హెచ్ఎంలందరూ కూడా దీనికి అంగీ అంగీకరించినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో పిల్లల యొక్క ప్రతిభ ఆధారంగా వాళ్ళ మెరిట్ లిస్ట్ తీసి దాన్ని డిస్టిక్ లెవెల్ తీసుకెళ్ళి వాళ్ళని మంచి స్థాయికి చేరేలా చూడాలని కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసి మా అతిథీకరించిన పీఈటీలకు, అలాగే పీఈడీలకు, then మిగతా స్టాఫ్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Porumamilla మండల స్థాయి గేమ్స్ ఇక్కడే జరుగుతాయి సార్. ఎందుకంటే ఎనిమిది మండలాలు, ఏడు మండలాలు ఉంటాయి సార్. ఏడు మండలాల్లో ఐదు స్కూళ్ళు, నాలుగు స్కూళ్ళు, మూడు స్కూళ్ళు, రెండు స్కూళ్ళే ఉన్నాయి సార్. ఒక పోరుమామిళ్ళలోనే ఐదు స్కూళ్ళు, జెడ్పీ స్కూళ్ళు ఏడు ఎనిమిది, ప్రైవేట్ స్కూల్ ఒక ఐదు ఆరు, మొత్తం పదహైదు స్కూళ్ళు ఉన్నాయి సార్. ఇక్కడ కొడితే జోనల్స్లో కొట్టేసినట్టే సార్ వాడు. ఆ ప్లే ఇక్కడ లాంగ్ జంప్లో ఐదు మీటర్లు వస్తే వాడు జోనల్స్లో ప్లేస్ వచ్చేసినట్టే. అందువల్ల ఇది మినీ జోనల్స్ లెవెల్లో ఉంటుంది సార్. మీరు మాకు ఆతిథ్యం ఇస్తామంటే ప్రతి సంవత్సరం మీ కాడ మేము ఆనందంగా జరుపుకుంటాం సార్. మాకు చాలా హ్యాపీగా ఉంటుంది సార్. Thank you sir.
ఆతిథ్యం ఇచ్చినటువంటి శ్రీ మహర్షి ఉన్నత పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతకుముందు స్పోర్ట్స్ గేమ్స్ ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించేవారు. ఇలాంటి సౌకర్యాలతో ఇంతమంది విద్యార్థులు ఇన్ని పాఠశాల నుంచి వచ్చినా వాళ్ళందరికీ చక్కని నీడ, దాంతోపాటు ఉదయం అంతా కూడా చక్కగా ఎక్కువ ఎండ ఉండేది. వాళ్ళకు ఆ ఎండ అనేది దాహం అనేది లేకుండా ఎంతో కష్టపడి చల్లని నీటిని అందజేసినందుకు పాఠశాల యాజమాన్యం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ పాఠశాలలో విశాలమైనటువంటి ఈ మైదానంలో ఈ గేమ్స్ నిర్వహించడానికి మొదటగా వాళ్ళు అనుమతి ఇచ్చినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పాలి. ఈ పాఠశాల యాజమాన్యము ఒకప్పుడు నా దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులు, నేను మొదటగా ఇక్కడ వచ్చి చూస్తానే వీళ్ళు ఉండారని నేను వీళ్ళు అని అనుకోలేదు. ప్రత్యేకంగా వాళ్ళు ఆహ్వానం పలుకుతూ నన్ను మేము మీ స్టూడెంట్స్ సార్ అని చెప్పడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. నిజంగా ఇలాంటి అవకాశము ఇలాంటి సందర్భంలో నేను పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సన్నివేశాలు, ఇలాంటి స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఈ శ్రీ మహర్షి ఉన్నత పాఠశాలలో నిర్వహించి జరగబో రోజుల్లో ఇలాంటివి ఎన్నో నిర్వహించి ఈ పాఠశాల దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నత స్థానంలో ఉండాలని ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి ప్రత్యేకంగా ఆశీస్సులు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన పాఠశాలలో జరిగినటువంటి గేమ్స్కు మన మండలం నుంచి కాకుండా మన మండలం నుంచి కాకుండా ప్రక్క మండలం నుంచి కూడా పీఈటీలు సుబ్బారావు సారు, పీడీలు, అట్లనే కదీర్ సారు వచ్చారు. అదేవిధంగా ఈ పాఠశాలలో ఈ పీఈటీ డిపార్ట్మెంటు చూసి ఎక్కడ చూసినా వాళ్ళే కనపడుతూ ఎవరికి ఏం అవసరమో అడిగి వాళ్ళే అడిగి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసినటువంటి ఈ పాఠశాలలో ఉన్న స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున, అట్లా మహిళలు పురుషులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అట్లనే పాఠశాలలో వ్యాయామ విద్య ఎంత పెద్దపీట వేశారంటే నిజంగా ఈ స్కూల్లో అటువంటి పిల్లలు ఆ యూనిఫామ్ ఏ స్థాయిలో జరిగినా జూనియర్స్, సీనియర్స్, గర్ల్స్, బాయ్స్ అందరూ చక్కని యూనిఫాము. ఇది ఒక కొత్త ఒరవడి సృష్టిస్తూ ఉంది. ఇది ఇట్లనే ముందుకు పోవాలని, వాళ్ళు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తెలియజేస్తూ, అట్నే ఈ పాఠశాలలో ఆ, ప్రతి ఒక్కరికి, అంటే నీళ్లు తీసుకొచ్చిన వాళ్ళ, టీ తీసుకొచ్చిన వాళ్ళకి, ప్రతి ఒక్కరికి, మా అందరికీ సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
చాలా గొప్పతనం. చక్కటి యూనిఫామ్ వేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మాతోటి పీటీ పీడీ అందరితో పాటు పాల్గొనడం కూడా చాలా ఆనందంగా ఉంది. స్కూల్ యాజమాన్యానికి, ప్రధానోపాధ్యాయులు, కరస్పాండెంట్కి, ఇక్కడ ఉండే పనిచేస్తున్నటువంటి పీటీ స్టేట్ కూడా సెలెక్ట్ కావాలని నేను ఆశిస్తున్నాను.